వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ప్రజెంట్ ఒక మెసేజ్ అనేది డిస్ప్లే అవుతుంది చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. అది ఎక్కువగా ఆ whatsapp లో ఈ వెబ్సైట్ అనేది నకిలీది కాదు, దీన్ని క్లిక్ చేసి చూస్తే మన ఖాతాలో 5000 జమ అవుతుంది అని మన రిలేటివ్ సంబంధించిన వ్యక్తుల నుంచి మనకు మెసేజ్ వస్తుంది అనమాట. వాళ్ళకు కూడా తెలిసి ఉండదు ఈ మెసేజ్ వాళ్ళు పంపించారని, ఎందుకంటే ఆ మెసేజ్ అనేది వాళ్ళు క్లిక్ చేసి ఉండొచ్చు. అసలుకి ఎలా వస్తుందో ఏం అర్థం కావడంలో ప్రజెంట్ అయితే ఇది ఎక్కువగా హల్చల్ చేస్తుంది. చూడండి, హ్యాకర్స్ కూడా ఎంత తెలివి మీరిపోయారంటే తెలుగు రాష్ట్రాలలో ఉండే వాళ్ళకి తెలుగులో మెసేజ్ టైప్ చేసి పంపిస్తున్నారు. ఇంకొకరు హిందీకి సంబంధించిన స్టేట్లో ఉండే వాళ్ళకి వాళ్ళు హిందీలో రాసి పంపిస్తున్నారు. తెలుగులో డీటెయిల్గా ఈ వెబ్సైట్ అనేది నకిలీది కాదు, ఒరిజినల్, దీని తెలుగులో రాసింది. కింద లింక్, దానికి లింక్కి సంబంధించిన వెబ్సైట్కి లింక్ సంబంధించిన లింక్ ఒకటి ఇస్తున్నారు. దాన్ని కానీ క్లిక్ చేసిందంటే డైరెక్ట్ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంది, మన బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది, అన్నీ అడుగుతుంది అనమాట. ఎవరన్నా తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది నిజమే కావాలా, మన తెలిసిన వాళ్ళే వాళ్ళు 5000 పొందారు కాబట్టి మనం కూడా అలానే పొందుతామని, 5000 పొందుతామని మనకు పంపించారు అని అనుకుంటున్నారు. ఏ హ్యాకర్ మొబైల్ హ్యాక్ చేసేవాడి మాస్టర్ ప్లానింగ్ అనమాట ఇది. ఇది కానీ క్లిక్ చేసామనుకో గంగార్పణం, మన డబ్బులు మొత్తం గంగార్పణం అయిపోతాయి. అది ప్రజెంటు ఈ సంక్రాంతి సీజన్లో ఎక్కువగా ఇదే ఒక 2-3 డేస్ నుంచి నాకు కూడా అదే మెసేజ్ వచ్చింది. అసలుకి నేనే స్టన్ అయిపోయినా. వాడికి ఫోన్ చేసి అడిగితే, ఏంద్రా బాబు ఈ మెసేజ్ పెట్టిన ఇది ఏంటంటే, అన్నా నాకు కూడా తెలియదన్నా, నేను ఇప్పుడు నువ్వు చెప్పేళ్ళకి నేను చూస్తున్నాను అని చెప్పి వాడు చూశాడనమాట. అది ప్రజెంట్ సిచ్యువేషన్. అది ఇలాంటి మెసేజ్లను మీరు క్లిక్ చేసి ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ డబ్బులు మాత్రం పోగొట్టుకోకండి. ఇది విషయం. ఎవ్వరు ఊరికే డబ్బులు ఇవ్వరు. అది ఇది దాంట్లో ఏంటంటే ఇది ఒక ఫిషింగ్ అటాక్ అనమాట. హ్యాకర్ ఫిషింగ్ అటాక్ అని వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. మన మొబైల్లో ఉన్న డేటా మొత్తం వాళ్ళ మొబైల్లో డిస్ప్లే అవుతుంది, వాళ్ళ సిస్టంలో డిస్ప్లే అవుతుంది అనమాట. మన ఫొటోసు, మన బ్యాంక్ స్టేట్మెంట్కి సంబంధించినవి అవన్నీ వాళ్ళ దాంట్లో డిస్ప్లే అవుతాయి. అప్పుడు హ్యాకర్కి ఈజీ అయిపోతుంది, మన పాస్వర్డ్స్ అవన్నీ. అది విషయం. అసలుకి ఇలాంటి మెసేజ్ వచ్చినప్పుడు అది క్లిక్ చేయకుండా అసలుకి డిలీట్ చేసేసిండ్రు అనుకో, అసలు ఏ తలనొప్పి ఉండదు అనమాట. మన డబ్బుల గురించి మనమే జాగ్రత్తగా ఉండాలి. అది విషయం. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.